Sarvodaya T V Telugu ప్రేక్షకులకు స్వాగతం. భారత రాజ్యాంగ రూపకల్పన జరిగి డెబ్బై ఐదు ఏళ్లు గడిచినా దేశంలో పేదరికం ఇంకా శాశ్వతంగా నిర్మూలన జరగలేదని, పేదవాడి బతుకులు మార్చేందుకు నాయకులు పోరాడగలిగినప్పుడే మహనీయులు తెచ్చిన స్వాతంత్రానికి సార్థకత చేకూరుతుందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ షాద్నగర్లో గణతంత్ర వేడుకల్లో భాగంగా వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, వార్డుల్లో జెండా ఉత్సవాల్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జెండా ఎగురవేశారు. అనంతరం నాడు రోడ్డు పనుల కొరకు పోరాటం చేసిన వీర్లపల్లి శంకర్ నేడు ఎమ్మెల్యే గెలిచాక పాత జాతీయ రహదారి పనుల్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు Pratap Reddy, Bheeshma Kishtaiah, M P P Idris, Z P T C Venkataramareddy, senior నేత మహమ్మద్ అలీ ఖాన్, బాబర్ఫీ, రఘు, చందు, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే సీనియర్ టైం అయిపోయింది, టైం అయిపోయింది.
టైం అయిపోయింది అన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. పైన ఎవరు ఉన్నారా? మీడియా పాయింట్లు ఉన్నా సంధ్య, మీడియా పాయింట్లు ఉన్నా ఆగు, మీడియా పాయింట్లు ఉన్నా ఆగు. ఏ ఏ అధికారంగా రాసుకోవాలా చెప్పాలా? కెమెరా దూరం ఎందుకు పోతావు? జూమ్ తీసుకో. జూమ్ ఉంటే మాకు కథ పోదు, పొడుగు పెట్టావు.
ఇక ఈ ఫోటో అధికారి కాంట్రాక్టర్ కిరణ్ పని చేయనీకి పైసలు ఇప్పిస్తా నేను. ఎమ్మెల్యే గారు పక్కా, అది కూడా అది కూడా పక్కా చెప్పినా, అదే అదే చెప్పినా. ఏమైనా పైసలు ఇస్తానా ఇస్తాను? ఇద్దరు అన్నలు నాకు చీర పని నువ్వు కూడా పెట్టు.
మీరు పెట్టే వచ్చింది ఫోటో తీసినా
పెద్దలందరూ కూడా పోరాటాలు చేసారు, ఒక స్ఫూర్తి మించారు. కాబట్టి మనమందరము ప్రజలకు సేవ చేయాలి. గతంలో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది.
నాగరయ్యా.
మీ అందరు తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఎస్ సెవెన్ బాగుపరుస్తామని చెప్పి కోటేషన్ వేసిండు ఆయన కేటీఆర్.
నేను పోరాటం చేయడం వల్ల కొంత కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకుండానే పని చేపించుకున్నారు కాబట్టి, పాపం చాలా కష్టంలో ఉండే కాంట్రాక్టర్ కాబట్టి కొంత డబ్బులు ఏర్పాటు చేసి మీతో కూడా నేనే నాట్లేసిన, అంటే సమస్యను నేనే ఆ రోజు ఏలెత్తి చూపెట్టిన కాబట్టి దాని పరిష్కారం కూడా కనుక్కున్నాం. ఇప్పుడు మీ అందరి యొక్క నేతృత్వంలో ఇప్పుడు సన్మానం పొందిన పెద్దలందరూ కూడా అక్కడికి వచ్చి ఒక చిన్న కొబ్బరికాయ కొట్టి ఆ రోడ్డుకు మోక్షం చెందే విధంగా ప్రసాదించండి. మీరందరు రండి, దాంట్లో పార్టిసిపేటెడ్ కావాలి. విలేకరులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా అక్కడికి రావాలి. ఓ చిన్న కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభిస్తే దుష్ట శక్తులను దూరం అయిపోతాయని నా యొక్క విజ్ఞప్తి.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడం చాలా శుభంగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఈనాడు మన దేశంలో డెబ్బై సంవత్సరాలు అయిపోయి స్వాతంత్రం వచ్చి, స్వాతంత్రం పోయి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఎన్నో రకాల దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు, ఉన్నత కులాల వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎంతో స్థాయికి చేరిండ్రు. తర్వాత ఇంకా చేరాలని చెప్పి నా కోరిక ఉంది. తర్వాత ఏ స్థాయికి చేరాలనో ఆ స్థాయికి చేరలేకపోయిండ్రు. కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి స్థానానికి చేరాలని చెప్పి నేను నేను కోరుకుంటున్నాను. తర్వాత మహానుభావులు ఎంతోమంది స్వాతంత్రం కొరకు చిన్న వయసులో చిన్న వయసులో వాళ్ళ ప్రాణాన్ని అర్పించి, తర్వాత ఏంటంటే అల్లూరి సీతారామరాజు కానీ, తర్వాత ఏంటంటే భగత్ సింగ్ కానీ, వీళ్ళంతా కూడా అతి చిన్న వయసులోనే ఉరికంబానికి ఎక్కి ఉరికంబానికి ఎక్కి మన స్వాతంత్రం స్వాతంత్రం పంపించారు.